సో that ఇప్పుడు పబ్లిక్ టాక్ కూడా, ఎందుకంటే మనం ఏదో వచ్చి చెప్పి వాంటెడ్లీ చెప్పింది కాకుండా రియల్గా విలేజెస్ నుంచి ఏదైతే ఆర్ అంటే సినిమా ఇచ్చే వాళ్ళ టాక్ కన్నా కూడా నేను బయట వాళ్ళు ఇచ్చే వాళ్ళ టాక్ ఎక్కువ నమ్ముతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
Because వాళ్ళకి ఈ కెమెరా యాంగిల్ ఏంటి, ఈ టెక్నికల్గా ఇదేంటి, ఈ మ్యూజిక్, వాళ్ళకి ఆ సంబంధం లేదు.
ఆహాహాహా!
అది జస్ట్ వెళ్ళామా, మనం కొనుక్కునే ఒక పాప్కార్న్ కొనుక్కున్నామా, చూసామా.
అవునవును.
అందుకనే నేను విలేజ్ ఇప్పుడు ఎవరైనా సరే నాకు ఎవరైనా ఫోన్ చేసినప్పుడు ఫస్ట్ మీరు జెన్యున్గా చెప్పండి అంట.
రైట్.
అంటే నేను I can learn something from them. నేను ఏదన్నా మైనస్ చేస్తే నేను నేర్చుకుంటాను కదా వాళ్ళు చెప్తే అనే దానిలో నేను అడిగితే ఎవరు ఇప్పుడు వరకు అండి నేను మదర్ ప్రామిస్ ఒక్కళ్ళు నెగిటివ్ చెప్పలేదు.
హుహుహు. హ్మ్. అవును. హ్మ్. అదే. హ్మ్.
అలా యాక్టింగ్ మీరు ఇంత బాగా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇది వాడు అన్నారు.
హ్మ్. హ్మ్.
నువ్వంతా నిన్న ఒక ఆయన డైరెక్టర్ అన్నారు కదా, మీరు ఈ రేంజ్ కదండి, ఈ రేంజ్ యాక్ట్రెస్ అండి అన్నాడు ఇలాగా ఇలా పెట్టేలాగా.
హ్మ్. <chuckles> Okay.
Okay, thank you.
so, చాలా Happy అనిపించుంటుంది.
Of course కదా, ఎందుకంటే మనకి కనీసం మన డైరెక్టర్ అయినా ఎవరుంటే మనలో మనం ఒక టీం ఉందనుకోండి, మనం మనం మాట్లాడుకుంటాం.
యాహ్! యాహ్!